తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం KCR రీఎంట్రీ ఇవ్వటం తీవ్రస్థాయిలో చర్చకు దారితీస్తుంది. మరోవైపు ఇవాళ విస్తృత స్థాయి సమావేశంలో KCR కీలక వ్యాఖ్యలు చేసినట్టుగా స్పష్టంగా చెప్పొచ్చు. మరోవైపు పెద్ద ఎత్తున ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో గత కొంతకాలంగా KCR ఎంట్రీ పైన అందరూ దృష్టి ఉండింది. KCR ఎప్పుడు వస్తారంటూ కూడా తెలంగాణ రాజకీయాలు మొత్తం ఈగర్గా వెయిట్ చేసేటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఆరు నెలల తర్వాత KCR విస్తృత స్థాయి సమావేశానికి ఇవాళ బీఆర్ఎస్ భవన్కు, తెలంగాణ భవన్కు రావటం, మరోవైపు క్యాడర్లో ఉత్తేజం నింపేలాగా కూడా ఆయన ఆయన స్పీచ్ ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ సందర్భంగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవాలి. KCR త్వరలోనే ఉప ఎన్నికలు వస్తాయంటూ కూడా, తెలంగాణలో ఖచ్చితంగా ఉప ఎన్నికలు అనివార్యం అంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం తీవ్ర స్థాయిలో చర్చకు రాజేస్తున్నాయి. మరోవైపు తెలంగాణలో తెలంగాణ ప్రజల కష్టాలు కేవలం బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే తెలుసని Congress ప్రభుత్వం విఫలమైందంటూ కూడా KCR సంచలన ఆరోపణలు చేశారు. మొట్టమొదటిగా అంటే ఆయన గత కొంతకాలంగా Congress పార్టీకి సమయం ఇవ్వాలని ఏకంగా ఆరు గ్యారంటీల పైన కూడా ఎటువంటి స్టేట్మెంట్స్ చేయనటువంటి KCR, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఒక్కసారిగా సైలెంట్ అయినటువంటి KCR ఇవాళ ఆయన బీఆర్ఎస్ భవన్కి రావటం, మరోవైపు క్యాడర్ని, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ కూడా కొంత ఉత్తేజపరిచాడు. మరోవైపు కొంత KCR బజ్ బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతుందని చెప్పుకోవాలి. మరోవైపు ఖచ్చితంగా ఆ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి నేపథ్యంలో కొంత ఇరవై ఏడో తారీఖు ఏప్రిల్ ఇరవై ఏడున భారీ బహిరంగ సభకు కూడా బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలోనే సభ నిర్ణయించాలని కూడా విస్తృత సమావేశంలో కొంత నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు తెలంగాణ ప్రజల కష్టాలు నష్టాలు అన్నీ కూడా బీఆర్ఎస్ మాత్రమే తెలుసని, Congress పార్టీ పూర్తి స్థాయిలో వైఫల్యం చెందిందనేది కూడా KCR తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. మరోవైపు పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణ భవన్లో ఆయన అధ్యక్షతన జరిగినటువంటి విస్తృత స్థాయి సమావేశంలో క్యాడర్కి, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా కీలకమైనటువంటి ఆయన స్పీచ్ తోటి కొంత పెద్ద ఎత్తున కొంత ఆయన ఉత్తేజపరిచారు, మరోవైపు యాక్టివ్ చేశారని చెప్పుకోవాలి. సో ఇప్పుడు బీఆర్ఎస్ ఒక్కసారిగా తెలంగాణలో యాక్టివ్ అయినటువంటి నేపథ్యంలో కొంత తెలంగాణ రాజకీయాల ముఖ చిత్రం మారే అవకాశాలు ఉంటుంది. మరోవైపు స్థానిక సంస్థల ఎజెండానే, మరోవైపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎజెండాగానే కొంత బీఆర్ఎస్ పార్టీ కొంత వ్యూహాత్మకంగా ముందుకు అడుగులు వేస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పొచ్చు. మరోవైపు ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో Congress పార్టీ ప్రభుత్వం ఖచ్చితంగా విఫలమైందనే ఆరోపణలు ప్రధానంగా తెర మీద తీసుకొస్తున్నారు. మరోవైపు ప్రజల కోసం పోరాటం చేయాలంటే ఖచ్చితంగా అది బీఆర్ఎస్ తోటే సాధ్యమని, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ప్రజల కోసం పోరాటం చేయాలనే పిలుపుని ఆయన ఇవాళ క్యాడర్కి, లీడర్లకు అందరికి ఇచ్చినటువంటి పరిస్థితి. తెలంగాణ గురించి కానీ ప్రజల గురించి కానీ బీఆర్ఎస్ మాత్రమే ఆలోచించగలదంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కొంత చర్చనీయాంశంగా మారుతుంది. అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ పైన వచ్చినటువంటి ప్రజల్లో వ్యతిరేకతను, కొంత Congress పార్టీ పైన వస్తున్నటువంటి ఇప్పుడు తాజా వ్యతిరేకతను కూడా కొంత క్యాష్ చేసుకోవాలని కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులకి ఆయన సూచనలు చేసినట్టుగా చెప్పుకోవచ్చు. మరోవైపు బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి రావడం ఖాయమనే ధీమాను కూడా ఆయన వ్యక్తం చేశారు. సో ఈ నేపథ్యంలోనే ఆయన స్పష్టంగా చెప్తున్నారు తెలంగాణలో ఉప ఎన్నికలు అనివార్యమని. సో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ కేటీఆర్ నుంచి మొదలుకుంటే చాలా మంది గత కొంతకాలంగా ఉప ఎన్నికలు ఖచ్చితంగా తెలంగాణలో అనివార్యమనే సంకేతాలే బీఆర్ఎస్ పార్టీ ఇస్తోంది మొదటి నుంచి కూడా. సో కేటీఆర్ గతంలో చేసినటువంటి స్టేట్మెంట్స్ అన్ని కనుక మనం పరిశీలిస్తే అది ఖచ్చితంగా తెలంగాణ అధినేతగా ఉన్నటువంటి KCR ఉన్నారని చెప్పుకోవాలి. అందుకని వాళ్ళ KCR నోట కూడా ఉప ఎన్నికల మాట వచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పటికే ఖచ్చితంగా తెలంగాణలో దాదాపుగా పది మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు Congress పార్టీలో జాయిన్ అయినటువంటి సందర్భం మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ఉప ఎన్నికలు వచ్చే అవకాశం లేదనేది Congress పార్టీ నాయకులు వాదిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో తెలంగాణలో ఖచ్చితంగా ఉప ఎన్నికలు అనివార్యమని బీఆర్ఎస్ పార్టీ కానీ లేకుంటే KCR కానీ నమ్ముతున్నారు. ఖచ్చితంగా రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తాయని బీఆర్ఎస్ పార్టీ చీఫ్గా ఉన్నటువంటి KCR జోస్యం చెప్తూ ఉన్నారు. అంటే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలపైన సుప్రీంకోర్టు తీర్పు త్వరలో రాబోతుందని ఆయన ముందుగానే కొంత సుప్రీంకోర్టు తీర్పును అంచనా వేస్తున్నారు. ఇప్పుడు దాదాపుగా ఏ ఏ నియోజకవర్గాల్లో అయితే పార్టీ ఫిరాయించారో ఎమ్మెల్యేలు వాళ్ళందరి నియోజకవర్గాలు అంటే ఆయా నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయని పార్టీ శ్రేణులు ఆ ఉప ఎన్నికలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలనే పిలుపును కూడా ఆయన ఇచ్చారు. సో ఇప్పుడు ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ లేదంటే ఇతరత్ర ఎన్నికల్లో ఆయన పోటీకి కొంత వెనకంజ వేసినప్పటికీ కూడా స్థానిక సంస్థల ఎన్నికలు కానీ అట్లాగే ఇప్పుడు రాబోయే ఉప ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా విజయం కోసం కష్టపడాలనే ఒక దిశానిర్దేశం స్పష్టంగా క్యాడర్కి లీడర్లకు కూడా KCR ఇవాళ తెలంగాణ భవన్ వేదికగా చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ప్రజల్లో Congress పార్టీ గ్రాఫ్ క్రమేపీ తగ్గుతోందని పడిపోతుందని వ్యాఖ్య కొంత తీవ్ర స్థాయిలో చర్చనీయాంశం మారుతుంది. మరోవైపు గత కొంతకాలంగా Congress పార్టీ ఫెయిల్యూర్స్ని బీఆర్ఎస్ పార్టీ ఎండగడుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఉప ఎన్నికలు వస్తాయంటూ కూడా కేటీఆర్ గతం నుంచి చేస్తున్నటువంటి స్టేట్మెంట్స్ ఆధారితంగా ఇవాళ KCR కూడా అవే స్టేట్మెంట్స్ చేయడం, మరోవైపు క్యాడర్ని కొంత ముందుకు వ్యూహాత్మకంగా రాజకీయంగా ఖచ్చితంగా విజయం దిశగా అడుగులు వేయాలి, విజయం సాధించే దిశగానే కొంత ప్రజల కోసం మీరు పోరాడాలంటూ కూడా కొంత పోరాట పటిమను ఇవాళ బీఆర్ఎస్ క్యాడర్లో నింపినటువంటి పరిస్థితి. అంటే వారిలో ఇప్పటిదాకా KCR సైలెంట్గా మ్యూట్గా ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి నేపథ్యంలో ఇవాళ క్యాడర్కి లీడర్లకి ఆత్మస్థైర్యం నింపే ఒక కార్యక్రమంలో భాగంగానే విస్తృత సమావేశం జరిగిందని కూడా స్పష్టంగా చెప్పాలి. దశాబ్దాల పాటు కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణలో Congress పాలనలో కొంత తెలంగాణ రాష్ట్రం తిరోగమనం చెందుతుందనే ఆవేదన ప్రస్తుతం KCR వ్యక్తం చేసినట్టు చెప్పుకోవచ్చు. మనం అంతకు ముందు కూడా KCR స్పీచ్ గత ఒక పది పదిహేను రోజుల క్రితం కూడా ఫామ్ హౌస్లో మాట్లాడినటువంటి KCR నేను త్వరలో బయటకు వస్తాను, బయటకు వస్తే నా సత్తా ఏంటో నా దెబ్బ ఏంటో Congress పార్టీ నాయకులకు చూపిస్తానంటూ చెప్పినటువంటి KCR తాజాగా ఇవాళ ఆయన తెలంగాణ భవన్ వేదికగానే అట్లాంటి స్టేట్మెంట్సే కొంత చేసినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. పాతికేళ్ల స్ఫూర్తితో మళ్ళీ తెలంగాణకు నిలబెట్టుకోవాలని కొంత దాని దిశగానే పోరాటం చేయాలంటూ కూడా క్యాడర్ను సూచించారు. అయితే ఈ సమావేశంలో రజతోత్సవ కార్యక్రమాల నిర్వహణ పైన కూడా కొంత చర్చ జరిగినట్టు తెలుస్తుంది. రాజకీయాలకు అతీతంగా పార్టీ పరంగా కూడా చర్చ జరిగింది, సభ్యత్వ నమోదు పైన చర్చ జరిగింది, సంస్థాగత కమిటీలు విషయంలో చర్చ జరిగింది, ప్లీనరీ కూడా కొంత నిర్వహించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి బీఆర్ఎస్ పార్టీకి, గులాబీ పార్టీకి కొంత త్వరలోనే ప్లీనరీ సమావేశం కూడా నిర్వహించబోతున్నట్టుగా స్పష్టంగా చెప్పొచ్చు. సో ఇటువంటి సందర్భాల్లో పార్టీ ఆవిర్భావ దినోత్సవం మొదలుకొని కొంత సుదీర్ఘ ప్రస్థానం తర్వాత ఆ పార్టీ ఎదుగుదలను KCR వివరించినటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా ఆత్మస్థైర్యం కోల్పోవద్దు, ప్రజల కోసం కొట్లాడాలి, Congress పార్టీ వైఫల్యాలను అడుగడుగున ఎండగట్టాలి. మరోవైపు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే ఖచ్చితంగా KCR ఇదే పోరాట స్ఫూర్తితో, ఇదే పటిమతోటి, పోరాట పటిమతోటి ఆయన అసెంబ్లీ సమావేశాలకు కూడా హాజరయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రం కోసం జరిగినటువంటి ఉద్యమం, అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ అభివృద్ధి కోసం చేసినటువంటి కృషిని కూడా ఆయన ఈ దిశగా కొంత క్యాడర్కి, తెలంగాణ ప్రజానీకానికి చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఇదంతా కూడా ఇన్సైడ్ మీటింగే, అవుట్ సైడ్గా బహిరంగంగా చేసినటువంటి వ్యాఖ్యలు కాదు, కేవలం పార్టీ అంతర్గతంగా జరిగినటువంటి సమావేశంగా చెప్పుకోవాలి. విస్తృత సమావేశంలో KCR ఏం మాట్లాడాడనేది మాత్రం స్పష్టంగా వీడియోల రూపంలో బయటకైతే రాలేదు. ఆయన అంతా కూడా ఇంటర్నల్గా మాట్లాడినటువంటి వ్యవహారమే. కాకపోతే మనకున్నటువంటి సమాచారం ప్రకారం పక్కాగా ఈ నెల ఇరవై ఏడున ఒక భారీ బహిరంగ సభ నిర్వహించాలని కూడా KCR ఈ సందర్భంగా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అది ఖచ్చితంగా జనగామలో నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. మరోవైపు పార్టీ రజతోత్సవ వేడుకలను ఏడాది పొడవునా నిర్వహించాలనే అంశాన్ని కూడా కొంత నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరోవైపు పార్టీలో కమిటీలను వేయాలని కూడా నిర్ణయించారు. ఎందుకంటే గతంలో ఎప్పుడు అధికారంలో ఉన్నప్పుడు వేసినటువంటి కమిటీలే దాదాపుగా Congress పార్టీ ఏర్పడి సంవత్సరంన్నర అంటే పద్నాలుగు నెలలు కావస్తుంది. అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా అంటే అసెంబ్లీ ఎన్నికల తర్వాత కొంత బీఆర్ఎస్ పార్టీ కమిటీలు వేయనటువంటి పరిస్థితి. సో ఇప్పుడు చాలామంది నాయకులు అందరూ కూడా పది మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆరుగురు మారిపోయిన తర్వాత కొంత గ్రౌండ్ లెవెల్లో క్యాడరు, లీడర్ అందరూ కూడా వెళ్ళిపోయిన తర్వాత Congress పార్టీకి కొంత కమిటీలు చాలా వరకు వేకెంట్గా ఉన్నాయి. మరోవైపు పార్టీ పరంగా కొంత కమిటీల్లో కూడా చాలామందికి చోటు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. యువతకు ప్రాధాన్యత ఇవ్వాలనే అంశాన్ని కూడా కొంత KCR ప్రస్తావించారు. సో ఈ నేపథ్యంలో ఈ కమిటీలు ఎవరు వేయాలి ఏంటి అనేది కూడా ఇన్ఛార్జ్ బాధ్యతలన్నింటినీ కూడా కొంత సీనియర్ నాయకులు హరీష్ రావుకు అప్పచెప్పినట్లుగా కూడా ప్రకటించినటువంటి నేపథ్యం. మొత్తం మీద కొంత బీఆర్ఎస్ పార్టీలో KCR బజ్ కొనసాగుతోంది. తెలంగాణ రాజకీయాల్లో KCR రీ ఎంట్రీ తర్వాత కొంత పరిణామాలు కొంత వేగంగా మారే అవకాశం ఉంటుంది. రాజకీయ ముఖ చిత్రం కొంత సీన్ చేంజ్ అవుతుంది. మరోవైపు ఆయన ఎప్పుడైతే ఉప ఎన్నికలు వస్తాయని కూడా ప్రకటన చేశారో కొంత తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సంచలన ప్రకటనగా చూడాలి. మరోవైపు ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకులేమో ఉప ఎన్నికలు వస్తాయని చెప్తుంటే Congress పార్టీ నాయకులందరూ కూడా ఉప ఎన్నికలు వచ్చే అవకాశం లేదు. గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా ఇదే పంథాన్ని అనుసరించారు, కానీ అప్పుడు రాని ఉప ఎన్నికలు ఇప్పుడెట్లా అనివార్యమని ఒక Congress పార్టీ నాయకులు కూడా ఖండిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద KCR కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ కొంత ఉప ఎన్నికలు వస్తాయని నమ్ముతున్నారు. సుప్రీంకోర్టు చాలా సీరియస్గా పరిగణిస్తోంది. మరో ఇప్పటికే స్పీకర్ కార్యాలయం నుంచి పది మంది ఎవరైతే జంపింగ్ చేసినటువంటి ఎమ్మెల్యేలు కూడా కొంత నోటీసులు అందుకున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో సుప్రీంకోర్టు సీరియస్గా పరిగణించే అవకాశం ఉంటుంది. ఒకవేళ సుప్రీంకోర్టు కనుక ఈ అంశం మీద సీరియస్గా పరిగణిస్తే ఖచ్చితంగా ఉప ఎన్నికలు అనివార్యమైతే కనుక అది ఖచ్చితంగా ఖైరతాబాద్ నియోజకవర్గంలో దానం నాగేందర్, అట్లాగే కడియం శ్రీహరి, ఇట్లా కొంతమంది ఎమ్మెల్యేల పైన మాత్రమే మొదటగా తొలి విడతగా ఖచ్చితంగా వేటు పడే అవకాశాలు కూడా ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు మాత్రమే కొంత డిఫెక్షన్ లాను కొంత డిఫెక్షన్కి గురయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తాయి, ఖచ్చితంగా మీరు అందరూ రెడీగా ఉండండి అంటూ కూడా KCR చేసినటువంటి స్టేట్మెంట్స్ అయితే మాత్రం తీవ్ర స్థాయిలో రాజకీయంగా కలకలం రేపుతోంది.